అయితే మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏసీబీ అధికారుల తీరు చాలా గట్టిగా ఉంది. అయితే మనం ఒక న్యూస్ చూసుకుంటున్నాం. ఏసీబీ అధికారులమంటూ కొంతమంది ఫోన్ చేసి ఒక ప్రభుత్వాధికారిని భయపెట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా ఉండాలంటే ఇంత డబ్బులు ఇవ్వాలని చెప్పి వసూలు చేయడంతో ఆ ప్రభుత్వాధికారి జిల్లా అధికారి అయినటువంటి వ్యక్తి 10,20,000 రూపాయలు సమర్పించుకున్నాడు. సో తర్వాత నేను మోసపోయానని తెలిసి ఏసీబీ డిఎస్పీని ఆశ్రయించడం, పోలీసులు ఆశ్రయించడం జరిగింది. మనం దీని వివరాలకు చూసుకుంటే ఏసీబీ అధికారులమంటూ టోకరా, ఆర్టీఏ అధికారులకు ఫోన్ చేసి బెదిరింపులు, 10,20,000 రూపాయలు సమర్పించుకున్న ఏవీఎంలు, ఏసీబీ డిఎస్పీని ఆశ్రయించిన బాధితులు. ఏసీబీ అధికారులు అని చెప్పి కొందరు వ్యక్తులు వరంగల్ ఆర్టీఏ అధికారులకు ఫోన్ చేసి 10,20,000 రూపాయలు లాగేసుకున్నారు. ఫోన్ కాల్ పై ఎంవీఐకి అనుమానం రావడంతో వరంగల్ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. దీంతో తాము నకిలీ ఏసీబీ అధికారుల చేతిలో మోసపోయామని గ్రహించారు. వివరాల్లోకి వెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల ఆర్టీఏ చెక్ పోస్టులలో ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించి ఆర్టీఏ అధికారుల అవినీతి గుర్తించారు. ఈ క్రమంలో 4 రోజుల కిందట ఆర్టీఏ అధికారులకు గుర్తు తెలియని వ్యక్తులు ఈ నెంబర్ నుంచి ఫోన్ చేశారు. ఆర్టీఏ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి అంతా తెలుసని, అరెస్ట్ కాకుండా ఉండాలంటే డబ్బులు పంపించాలని ఏమేమో బెదిరించగా దశల వారీగా 10,20,000 రూపాయలు గుర్తు తెలియని అకౌంట్లకు జమ చేశారు. అయితే ఎంవీఐలో ఒక అధికారి ఫోన్ లో మాట్లాడుతున్న వ్యక్తిపై అనుమానం వచ్చి వరంగల్ ఏసీబీ డిఎస్పీ సాంబయ్యని ఆశ్రయించి జరిగిన విషయాన్ని తెలియజేశారు. అలాంటి ఫోన్ కాల్స్ తాము చేయమని గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో మిమ్మల్ని మోసం చేశారని చెప్పడంతో వెంటనే స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేయాలని సలహా ఇచ్చారు. కాగా తాము మోసపోయిన విషయాన్ని ఇతరులకు తెలియకుండా గుట్టుగా ఉంచేందుకు ఆర్టీఏ అధికారులు ప్రయత్నించారు. ప్రస్తుతం ఈ విషయంలో స్థానిక పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. త్వరలోనే పూర్తి వివరాలు చెప్తామని మనం దాటవేశారు. అయితే మిన్స్ కాలనీ పోలీసులు మాత్రం ఈ అంశంపై ఎవరు ఫిర్యాదు చేయలేదని అంటున్నారు. ఈ విషయంపై డిఎస్పీ సామ్యం కోరగా ఇద్దరు ఎంవీఎల్ గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి పంపించారని చెప్పారు. సో ఏసీబీ అధికారుల దడతోని ఈ ఎంవీఎంలు అంటే ఆర్టీఓ అధికారులు, ఇండైరెక్ట్ గా చెప్పాలంటే ఆర్టీఓ అధికారుల దగ్గర నుంచి మేము ఏసీబీలో మీ చేసే అవినీతి అక్రమాలు మాకు తెలుసు కాబట్టి మాకు డబ్బులు ఇస్తేనే మేము వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేయం, దీన్ని లైట్ తీసుకుంటాం, లేకపోతే అరెస్ట్ చేస్తామని చెప్పడంతో భయభ్రాంతులకు గురై ఎంబటే దశల వారీగా 10,20,000 రూపాయలు ఇచ్చుకున్నట్టు మనం చూస్తున్నాం. వాళ్ళ మోసపోయినట్టు తెలుసుకొని డీసీపీ సాంబయ్యని అంటే మన దాన్ని ఏమంటారు ఏసీబీ సంబంధించిన డీసీపీ సాంబయ్యని ఆశ్రయించి చెప్పడం జరిగింది. అంటే ఏసీబీ అధికారులను బెదిరిస్తే 10 లక్షల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి వాళ్ళకంటే ఎంత అవినీతి చేస్తున్నారు, ఎంత అక్రమాలు చేస్తున్నారు, ఎంత దోపిడీ చేస్తున్నారు అంటే ఈ లెక్కను చూస్తుంటే చాలా ప్రభుత్వ కార్యాలయాల్లో ఇంత దోపిడీ, అవినీతి, అక్రమాలు జరుగుతున్నట్టు దీనికే నిదర్శనం మనం చేసుకోవచ్చు. పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసేలా అంటే చేయలేదు అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ ఇదే విషయంపై డిఎస్పీ సాంబయ్యని వివరణ కోరగా ఇద్దరు ఎంఐలను గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి డబ్బులు పంపించారని చెప్పారట. అంటే ఇక్కడ పోలీసులు వాళ్ళు ఎందుకంటే దొంగ డబ్బు కదా ఎలా ఇస్తారు అని చెప్పి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళ వాళ్ళ మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్ తోని ఏమైనా ఇబ్బంది ఫ్యూచర్లో ఏమైనా ఇబ్బంది జరగచ్చు అని చెప్పి వాళ్ళు కంప్లైంట్ చేయకపోవడం జరిగింది. సో ఏసీబీ సాంబయ్యను అడుగుతాం మాత్రం ఖచ్చితంగా మాకు చెప్పాలని చెప్పి మనం ఇక్కడ వార్తల్లో చూస్తున్నాం. ఈ ఒక్క డిపార్ట్మెంటే కాదు, ప్రతి డిపార్ట్మెంట్ అయితే జరుగుతుంది. మహిబాద్ ఆర్టీఓ ఆఫీసులో అయితే ఘోరాతి ఘోరంగా జరుగుతున్నట్టు కూడా ఇదివరకు చాలా మంది ఏసీబీలు రైడ్ అయ్యలు ఒకరు పట్టుకున్నారు, రైడ్లు అయినాయి, ఇక్కడి నుంచి పోయి వేరే కాడి అసలు ప్రతి దానికి ఒక లెక్క. ఒక్క డబ్బులు ఇవ్వకపోతే ఒక సాధారణ వ్యక్తి ఆర్టీఓ ఆఫీసులో డబ్బులు ఇవ్వకపోతే లోపల అడుగు పెట్టే ఛాన్సే లేదు. రేపు ఇంకొక వారం 10 రోజులు పోతే బోర్డు పెడతారు కావచ్చు ఆర్టీఓ ఆఫీసులో, డబ్బులు ఉంటేనే లోపలికి రావాలి, లేకపోతే బయట నుంచి బయట వెళ్ళిపోవాలి, ఆఫీస్ సైడ్ కూడా రావద్దని చెప్పి బోర్డు పెట్టే అవకాశం కూడా ఉన్నట్టు కూడా ఆరోపణలు అనిపిస్తుంది. ఇంత అవినీతి అక్రమాలు జరుగుతుంటే కూడా ఇంకో విషయం ఏంటంటే ఎవరో మహేష్ అంట, లక్షి అంట, ఎవరెవరో డబ్బులు వసూలు చేసాడు. మళ్ళీ ఆర్టీఓ ఆఫీస్కి రారు, మళ్ళీ వాళ్ళు బయట ఎక్కడనే ఉంటారు. ఏ లెక్క ఆ లెక్క వసూలు చేసి ఇవ్వాలి. ఈ మహేష్ అనే వ్యక్తి అట ఎవరో మరి తెలియదు. ఆ మహేష్ అనే వ్యక్తి అక్కడ ఉండి డబ్బులు వసూలు చేసి మైబాల ఎవరెవరు చేస్తాలు ఏందని లెక్క రాసుకొని అక్కడికి అప్పచెప్తారు, ఇచ్చేస్తారు. అంత దారుణమైన వ్యవస్థ మున్సిపాలిటీ మైబాద్లో నడుస్తుందంటే జిల్లా కేంద్రం ఉన్నటువంటి ఆర్టీఓ ఆఫీస్ మీద రైడ్ చేసే నాదుడు లేడు. కలెక్టర్ కూడా చూసి చూడనట్టు అసలు నాకు సంబంధమే లేదు, ఎవడెక్కడ పోతే నాకేంది అనే రీతిలో ఆయన ఉండడం వల్ల ఈ అవినీతి పరులు లంచగొండులు ఎంత బరితెగించిందంటే దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదే. మేము ఏసీబీ అధికారులు అంటూ మోసం చేస్తే వాళ్ళు ఉచ్చులో పడి 10 లక్షలు 20 లక్షలు ఇట్లా ఇచ్చుకుంటూ పోతా అంటే ఎంత అవినీతి జరగాలి. మహబూబాబాద్ ఆర్టీఓ నాకు తెలిసి మహబూబాబాద్ జిల్లాలో నెల పేరు మీద కోట్లలో దండుకునే కొంతమంది వ్యక్తులలో ఆర్టీఓ ఆఫీస్కు ఉంటుందని చెప్పి కూడా చాలా వరకు మనకు విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ మహబూబాబాద్ ఆర్టీఓ ఆఫీస్ మీద దృష్టి పెట్టాలి. ఈ ఏజెంట్ల ద్వారా జరిగే ఈ అక్రమాలను కూడా గుర్తించాలి, వీళ్ళ భర్తం పట్టాలని చెప్పి ఏసీబీ అధికారులను మరోసారి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మహబూబాబాద్ జిల్లా తరపు నుంచి ఆర్టీఓ ఆఫీస్ మీద అన్ని ఫేకులు నడుస్తున్నాయి, ఘోరాతి ఘోరంగా ఫేకులు నడుస్తున్నాయి. దాని మీద నెక్స్ట్ వివరణ నేను పూర్తి వివరాలతో మీకు ఇస్తా. ఫేక్ లైసెన్సులు, ఫేక్ ఆర్సీలు, సెకండ్ హ్యాండ్ బండి కొంటే ఆ ఆర్సీలు మన దగ్గర ఉండవు, వాళ్ళే దొంగ ఆర్సీలు పెట్టి చేపించడం, వేరే వ్యక్తి పెట్టి చేయడం, ఇన్సూరెన్స్ లేకున్నా వేరే ఇన్సూరెన్స్ తోని ఒకే ఇన్సూరెన్స్ మీద రిజిస్ట్రేషన్ చేపించడం, ఇదంతా ఎంత ఘోరాతి ఘోరంగా నడుస్తుంది. ఫోర్జరీ సంతకాలు, స్టాంపులు ఘోరాతి ఘోరంగా నడుస్తుంది. కాబట్టి దయచేసి జిల్లా ప్రజలారా గమనించండి, ఆర్టీఓ ఆఫీస్ మీద ఒక దృష్టి పెట్టండి, వీడియోలు తీయండి, మా నెంబర్కి పెట్టండి, అవసరం అనుకుని మేము మాట్లాడతాం. నెక్స్ట్ కథనంలో కూడా ఆర్టీఓ ఆఫీస్ మీద మేము ఏ పోతాను సిద్ధంగా ఉన్నా. దీన్ని మాత్రం గుర్తుంచుకోండి, ప్రతి ప్రభుత్వాధికారి ఆఫీసులో ఉన్నటువంటి లంచగొండిలని మీరు దృష్టి పెట్టండి, వాళ్ళు ఏం చేస్తున్నారో గమనించండి. అవసరం అంటే రోడ్డుకు లాక్కరండి, ఇదే మీ ధ్యేయం. ఎందుకంటే పని చేయించుకోవడం మన హక్కు, వాళ్ళ పుణ్యానికి ఏం చేస్తలేదు, మనకు మనం డబ్బులు ఇస్తున్నాం, మన జీతాలతోనే వాళ్ళు చేస్తున్నారు, మనం కట్టే ప్రతి పన్నుతోనే వాళ్ళకి జీతాలు వస్తున్నాయి. కాబట్టి ప్రజలారా గమనించండి, ఈ విషయంలో కూడా మీరు దృష్టి పెట్టుకొని ప్రభుత్వ ఆఫీసులో ఉన్నటువంటి ఈ లంచగొండిలని ఏరి పారేసే దిశగా మీరు ముందు అడిగేయాలని చెప్పి మేము QR news తరపు నుంచి కోరుతున్నాం. Thank you.